పాకిస్తాన్ చీఫ్ అత్యంత ధైర్య సాహసాలతో పాకిస్తాన్ ఆర్మీని ముందు పెట్టి వీడి వెనుకున్న బంకర్లో దూరినందుకు, వీడి కుటుంబాన్ని హడావుడిగా ఫారిన్ పంపినందుకు ఈ ఆసిఫ్ మునీర్ అనేవాడికి ఫీల్డ్ మార్షల్ పదవి ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇండియా పాకిస్తాన్ లో 100 మంది ఉగ్రవాదులను లేపేస్తే టీవీ షోలకు వచ్చి అరిచినందుకు ఈ పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షోయిబ్ అఫ్రీదికి ఒక మెమెంటో ఇచ్చాడు వాళ్ళ ప్రెసిడెంట్. అసలు ఈ మునీర్ గాడికి ఇన్ని మెడల్స్ ఎందుకు వచ్చాయో నాకు అర్థం కావట్లేదు. 1947 నుండి మొన్న 2025 దాకా కూడా పాకిస్తాన్ యుద్ధం చేసిన దేశం ఏదైనా ఉంది అంటే అది ఇండియా మాత్రమే. ఈ పాకిస్తాన్ లో తయారు చేసుకున్న అణుబాంబు కూడా కేవలం మన ఇండియా కోసం మాత్రమే. పక్కనే ఉన్న ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ మీద ఎప్పుడు ఈ పాకిస్తాన్ వల్ల కాళ్ళు కూడా లెగవదు. చరిత్ర మొత్తం చూస్తే పాకిస్తాన్ యుద్ధం చేసిన దేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఇండియా మాత్రమే. 1947-48 సంవత్సరంలో మొదటి కాశ్మీర్ యుద్ధం జరిగింది. ఆ యుద్ధం తర్వాత కాశ్మీర్లో లైన్ ఆఫ్ కంట్రోల్ ఏర్పడింది. అందులో ఇండియా గెలిచిందని చెప్పుకోవాలి. కాకపోతే పాకిస్తాన్ కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించింది, దాన్ని POK అంటారు. అలాగే 1965లో రెండో యుద్ధం జరిగింది. ఈ పాకిస్తాన్ వాళ్ళు ఆపరేషన్ గ్రాండ్ స్లామ్ ద్వారా కాశ్మీర్ని ఆక్రమించాలని చూశారు. మనోళ్ళు గట్టిగా అటాక్ చేసేసరికి పాకిస్తాన్ వెనక్కి వెళ్ళిపోయింది. 1971లో మూడో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలోనే పాకిస్తాన్ బంగ్లాదేశ్ ని వేరు చేసి బంగ్లాదేశ్ సపరేట్ దేశం అయ్యేలాగా మనం చేశాం. అదే పాకిస్తాన్ కి చెందిన 93,000 మందిని మనం పట్టుకున్నాం. అలాగే వాళ్ళ ప్యాంట్లు ఇప్పించి మరీ కొట్టాం. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయి. అప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చేత యుద్ధంలో ఓటమి అంగీకరిస్తున్నాం అని సంతకాలు కూడా తీసుకున్నాం. ఆ తర్వాత 1999 కార్గిల్ యుద్ధం జరిగింది. ఈ పాకిస్తాన్ ఆర్మీ సైనికులు మరియు ఉగ్రవాదులు కలిసి ఇండియాలోకి చొరబడి కార్గిల్లో ఎత్తైన ప్రాంతాలను ఆక్రమించడానికి ప్రయత్నించారు. ఆ రోజు ఎగిరిదంతే పాకిస్తాన్ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. కేవలం ఈ యుద్ధాలు మాత్రమే పాకిస్తాన్ కి మనకి జరిగిన అఫీషియల్ యుద్ధాలు. మహా అంటే అన్అఫీషియల్ గా ఇంకో రెండు జరుగుండొచ్చు. ఎలా చూసుకున్నా కూడా ఒక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చిన్నప్పటి నుండి ఆర్మీకి పనిచేసినా కూడా పాకిస్తాన్ లో ప్రతి ఒక్క సైనికుడు 6 నుండి 7 మెడల్ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆసిఫ్ మునీర్ గారి చొక్కాకి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, ఆ కింద ఒకటి ఉంది 13 14, మొత్తం 14 మెడల్స్ తో పాటు ఈ మెడలో 7 వారాల నగలు, ఆ నడుముకి ఒక వడ్రానం. ఎన్ని యుద్ధాలు చేశాడని ఇన్ని ఫేక్ మెడల్స్ ఒంటి మీద వేసుకుని తిరుగుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఇవన్నీ నిజాయితీగా యుద్ధాలు చేసి గెలిచినవి కాదు. పాకిస్తాన్ లో ఉగ్రవాదులను అడ్డం పెట్టుకుని ఇండియాలో దొంగదాడులు చేసి మెడల్స్ సంపాదించినట్టున్నాడు. ఒక్కో ఉగ్రదాడికి ఒక్కో మెడల్. ఇలా దొంగతనంగా వెన్నుపోటుతో యుద్ధం చేసి మెడల్ సంపాదించాలి అంటే ఈ పాటికి ఇండియా వాళ్ళు పాకిస్తాన్ లో సెకండ్ కొకని లేపుకుంటూ పోద్ది. మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ పేరుతో మనోళ్ళు పాకిస్తాన్ కి చెందిన ఈ Nur Khan air base, Bholari air base, Sargodha air base, Jacobabad, Rafiqui, Murid, Pasrur, Sialkot, Chunian వీటన్నిటిని ఇండియా వాళ్ళు లేపేసినా కూడా అసలు ఏ మొహం పెట్టుకుని వీడికి ఆపరేషన్ సింధూర్ లో అత్యంత ధైర్య సాహసాలతో వీడు వీరత్వాన్ని చూపించాడు అని చెప్పేసి ఈ పాకిస్తాన్ అరమైండ్ గాడు వీడికి ఫీల్డ్ మార్షల్ పదవి ఇచ్చాడు నాకు అర్థం కావట్లేదు. టీవీల ముందుకు వచ్చి వాగితే మెడల్స్ ఇస్తారే అనేది ప్రామాణికం అయితే ఈ పాటికి నేను పాకిస్తాన్ మీద చేసిన వీడియోలకి నాకు ఎన్ని మెడల్స్ ఇవ్వాలో నా దేశం. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.